శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి 25 ఏళ్ల నాటి చందమామ కథ యక్షుడి నవ్వులు అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. దీనితో పాటు మరొక 2 చిన్న కథలు కూడా చదివి వినిపిస్తాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. యక్షస్థలం అనే ప్రదేశంలో సోమగిరి అనే రైతు ఉండేవాడు. అతనికి భూవసతి, పశువులు ఉండేవి. కానీ అతనిలో కొంత లోభగుణం ఉండటం చేత పొలాల పని, పశువుల పోషణ తానే చూసుకుంటూ ఉదయం లేచినది మొదలు రాత్రి పొద్దుపోయిన దాకా తెగ తిరుగుతూ ఉండేవాడు. ఒకనాటి ఉదయం సోమగిరి తన పశువుల పని చూసుకుని పొలానికి పోతూ ఉండగా దారికి కొంచెం దూరం నుంచి ఎవరో గురక పెడుతూ ఉన్న చప్పుడు వినిపించింది. సోమగిరి అటుగా వెళ్ళి చూసేసరికి కొన్ని చెట్ల మధ్య చాలా ఎత్తైన పుట్టగొడుగు, దాన్ని ఆనుకుని పడుకుని నిద్రపోతున్న మరుగుజ్జు మనిషి కనిపించారు. మరుగుజ్జు ఆకారము, పొట్ట, కురచకాళ్ళు, కురచ చేతులు చూసి అతనొక యక్షుడని సోమగిరి గ్రహించాడు. ఆ ప్రాంతంలో యక్షులను అప్పుడప్పుడు చూసిన వాళ్ళున్నారు. పూర్వకాలంలో యక్షులు మనుషులతో స్నేహం చేసి తమకు గల విద్యల సహాయంతో ఎన్నో మేళ్లు చేసేవారట. ఆ కాలం పోయింది. ఇప్పుడు యక్షులు మానవులు కనపడితే పారిపోతారు. ఈ నిద్రపోతున్న యక్షుణ్ణి పట్టుకుని నిర్బంధించినట్లయితే వాడి సహాయంతో పెద్ద నిధి సంపాదించుకోవచ్చునని సోమగిరికి తట్టింది. అందుచేత అతను చప్పున వెళ్ళి ఆ యక్షుణ్ణి పట్టేసుకున్నాడు. నన్నెందుకు పట్టుకున్నావు, వదిలిపెట్టు అని యక్షుడు ఒళ్ళు తెలిసి పెనుగులాడాడు. దొరక్క దొరక్క దొరికావు, నాకొక మంచి నిధి నిక్షేపం కావాలి, అది ఎక్కడ దొరుకుతుందో చెప్పిన దాకా నిన్ను వదిలిపెట్టను అన్నాడు సోమగిరి. ధనం ఎక్కడ పాతిపెట్టి ఉంటుందో నాకు తెలీదు, నీకెలా చెప్పేది అన్నాడు యక్షుడు అమాయకంగా. మంచిగా నువ్వు చెప్పకపోతే నీకు చేయవలసిందేదో నేను చేస్తాను అని సోమగిరి యక్షుణ్ణి ఇంటికి తీసుకుపోయి భోషాణంలో పడేసి తాళం వేశాడు. ఒక నెల గడిచింది. ఒకనాడు సోమగిరి అడవి ప్రాంతానికి వెళ్ళి వస్తూ ఉండగా ఒక కలపదుంగ దొరికింది. అది అన్ని పక్కలా చెక్కి ఉన్నది. అది ఆ అడవిలోకి ఎలా వచ్చిందో సోమగిరికి తెలియలేదు. అతడు దాన్ని భుజానికెత్తుకుని ఊళ్ళోకి మోసుకొచ్చి వడ్రంగి శరభయ్యకు అమ్మి 2 రూపాయలు తీసుకుని ఇంటికి వచ్చాడు. సోమగిరి ఇంట్లోకి అడుగుపెట్టగానే భోషాణంలో ఉన్న యక్షుడు వికవికా నవ్వటం వినిపించింది. సోమగిరి యక్షుడితో, నెల రోజులు నిర్బంధంలో ఉంచినా నీకు బుద్ధి రాలేదు. నాకొక నిక్షేపం చూపించి నీ దారిన వెళ్ళక నీలో నువ్వు నవ్వుకుంటున్నావు. ఎంతకాలం ఇలా భోషాణంలో ఉంటావో ఉండు అన్నాడు కోపంగా.
ఇది జరిగిన కొద్ది రోజులకే సోమగిరి ఇంటికి ఒక దూరపు బంధువు వచ్చాడు. అతడు సోమగిరితో చాలాసేపు కబుర్లు చెప్పి మళ్ళీ బయలుదేరాడు. భోజనం చేసి పోకూడదా అన్నాడు సోమగిరి బంధువుతో. ఆ బంధువుకు సోమగిరి సంగతి తెలుసు. అందుచేత అతను వద్దులే, పోవలసిన దూరం చాలా ఉంది అంటూ బయలుదేరాడు. అతను సోమగిరి ఇల్లు దాటి 10 అడుగులు వేశాడో లేదో పలుపు తెంచుకుని పారిపోతున్న పోట్లగొడ్డొకటి అతన్ని కుమ్మి పడదోసి పారిపోయింది. కాలు విరిగిన బంధువును సోమగిరి తన ఇంట్లోకి తెచ్చి నెల రోజుల పాటు ఉంచుకోవలసి వచ్చింది. సోమగిరి తన బంధువును ఇంట్లోకి తీసుకొస్తూ ఉండగా భోషాణంలో ఉన్న యక్షుడు రెండోసారి వికవికా నవ్వాడు. సోమగిరి విననట్లు ఊరుకున్నాడు. ఇంకొక నెల గడిచింది. ఒకనాడు సోమగిరి సంతకు వెళ్ళాడు. అతను తన డబ్బంతా నేలలో ఒకచోట పాతి ఉంచాడు. ఆ కాలంలో డబ్బు జాస్తిగా ఉన్న వాళ్ళందరూ అలాగే చేసేవారు. సోమగిరి డబ్బు పాతి పెట్టిన చోటకి వెళ్ళి కొంత డబ్బు తవ్వి తీసుకుని మిగతాది మళ్ళీ పూడ్చిపెట్టి సంతకు వెళ్ళిపోయాడు. ఇది ఎవడో చాటు నుంచి గమనించి సోమగిరి వెళ్ళిపోయాక అక్కడ తవ్వి పాతిపెట్టిన డబ్బంతా తీసుకుని గుంట జాగ్రత్తగా పూడ్చి తన దారిన తాను వెళ్ళాడు. సాయంకాలం అయ్యాక సోమగిరి సంతలో కొన్న సరుకులతో సహా ఇంటికి తిరిగి వచ్చేసరికి భోషాణంలో ఉన్న యక్షుడు పగలబడి నవ్వనారంభించాడు. సోమగిరికి చాలా కోపం వచ్చింది. అతను భోషాణపు తాళం చెవి తెచ్చి భోషాణం తెరిచి యక్షుణ్ణి పట్టుకుని పైకి లాగి, 2 నెలలుగా నిన్ను నిర్బంధంలో ఉంచినా నువ్వు నాకు ఉపకారం చెయ్యకపోగా విరగబడి నవ్వావు. ఇప్పటికి 3 సార్లు నవ్వావు. నీ నవ్వుకు కారణం చెప్పకపోయావో నిన్ను గొంతు పిసికి చంపేస్తాను. చెప్పు, నీ నవ్వులకు కారణమేమిటి అని అడిగాడు. ఒకరోజు నీకొక చెక్కిన దుంగ దొరికింది. దాన్ని నువ్వు శరభయ్యకు 2 రూపాయలకు అమ్మావు. ఒట్టి మందమతివి కావటం చేత అందులో లక్షలకు విలువైన బంగారము రత్నాలు ఉన్నట్లు తెలుసుకోలేకపోయావు. శరభయ్య వాటిని తీసుకుని లక్షాధికారి అయ్యి హాయిగా బతుకుతున్నాడు. నీ మందబుద్ధి చూస్తే నాకు నవ్వొచ్చింది అన్నాడు యక్షుడు. సోమగిరికి ఈ మాట వినేసరికి మతిపోయినట్టయింది. రెండోసారి మా బంధువు కాలు విరిగినప్పుడు ఎందుకు నవ్వావు అని అతను యక్షుణ్ణి అడిగాడు. నీ తెలివి తక్కువకే నవ్వాను. రాకరాక వచ్చిన బంధువుకు భోజనం పెట్టి పంపించినట్లయితే అతనికి ఆ అపాయం తప్పేది. నువ్వు అతని భారం నెల రోజులు మోసే అవసరం ఉండేది కాదు అన్నాడు యక్షుడు. మరి ఇప్పుడెందుకు నవ్వుతున్నావు అన్నాడు సోమగిరి. ఎందుకంటే నువ్వు పాతిపెట్టిన డబ్బంతా దొంగ కాజేసుకుపోయాడు. నువ్వు పొద్దున అందులో కొంత తవ్వి తీసేటప్పుడు ఆ దొంగ గమనించాడు. అది కూడా నీకు తెలియదు. నీ అంత తెలివి తక్కువ వాణ్ణి నేనెక్కడా చూడలేదు అన్నాడు యక్షుడు. నా డబ్బంతా పోయిందా అని గట్టిగా అరిచి సోమగిరి తాను డబ్బు పాతిపెట్టిన చోటికి వెళ్ళాడు. ఒక్క రాగి నాణెం కూడా మిగలకుండా అంతా పోయింది. సోమగిరి ఏడుస్తూ ఇంటికి తిరిగి వచ్చేసరికి యక్షుడు కూడా లేడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. షార్ట్ స్టోరీ వృత్తి రహస్యం. ఈ కథను శ్రీ కోలార్ కృష్ణ అయ్యర్ గారు రచించారు.
శిళ్ళంగేరి గ్రామానికి చెందిన ధర్మనందనుడనే ఆయన ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం దర్శించటానికి భార్యను కుమార్తెను వెంట పెట్టుకుని బయలుదేరాడు. ఆ పుణ్యక్షేత్రం చేరాలంటే ఒక నది దాటాలి. ధర్మనందనుడు నది దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ యాత్రికులను దాటించేందుకు ఒక పడవ సిద్ధంగా ఉన్నది. ఆయన పడవవాణ్ణి నది దాటించేందుకు మనిషికి ఎంత తీసుకుంటావు అని అడిగాడు. అయ్యా, కేవలం 1 రూపాయి మాత్రం అన్నాడు పడవవాడు. ధర్మనందనుడికి చాలా ఆశ్చర్యం వేసింది. నదిలో నీళ్లు నిండుగా ఉన్నాయి. పైగా నది ఆవలిగట్టు కనుచూపు మేరలో లేదు. ధర్మనందనుడు భార్య కుమార్తెలతో పడవ ఎక్కి నది దాటి దైవదర్శనం చేసుకుని సూర్యాస్తమయం వేళ తిరిగి నది దగ్గరకు వచ్చాడు. ఆలయం ఉన్న ప్రాంతాల ఎటువంటి వసతి భోజన సదుపాయాలు లేవు. అందువల్ల యాత్రికులు బాగా చీకటి పడకముందే నది దాటి ఈవలగట్టు చేరతారు. పడవవాడు ధర్మనందనుడికేసి నవ్వుతూ చూసి, అయ్యా మరేం అనుకోకండి, తిరుగు ప్రయాణానికి ఒక్కొక్కరికి 5 రూపాయల చొప్పున మొత్తం 15 రూపాయలు అన్నాడు. ఉదయం నది దాటించేందుకు ముగ్గురికి కలిపి 3 రూపాయలే కదా తీసుకున్నావు, ఇప్పుడు 15 రూపాయలు అడుగుతున్నావేమిటి? ఇందుకు తగిన కారణం ఏమైనా ఉన్నదా అని ప్రశ్నించాడు ధర్మనందనుడు ఆశ్చర్యంగా. అయ్యా క్షమించండి, చెప్పేందుకు లేదు, అది మా వృత్తి రహస్యం అన్నాడు పడవవాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రెండవ చిన్న కథ శ్రీ సుంకర భాస్కరరావు గారి రచన వింత వైద్యం. కనకపురి అనే ఊరుకు బుద్ధిశర్మ అనే వైద్యుడు బతుకు తెరువు కోసం వచ్చాడు. ఆనాటి వరకు ఆ ఊరి వాళ్ళు వైద్యం కోసం పొరుగురు వెళ్ళవలసి వచ్చేది. బుద్ధిశర్మ హస్తవాసి మంచిదని, ఆయన చికిత్సా విధానంలో ఒక ప్రత్యేకత ఉన్నదని ఊళ్ళో అందరూ చెప్పుకోసాగారు. కేశవయ్య అనే ధనికుడొక ఆయనకు కడుపు నొప్పి మొదలయ్యింది. ఆయన తన సొంత గుర్రం బండిలో బుద్ధిశర్మ ఇంటికి వెళ్ళి తన బాధ చెప్పుకున్నాడు. కడుపు నొప్పి ఎప్పటినుంచి వస్తున్నది అని బుద్ధిశర్మ అడిగాడు. ఈ ఉదయాన్నే ప్రారంభమయ్యింది. బాధ భరించలేక ఈ కాలే ఎండలో బండి కట్టించుకుని తమ దగ్గరకు వచ్చాను అన్నాడు కేశవయ్య. ఉదయం ఏం తిన్నారు అని అడిగాడు బుద్ధిశర్మ. 4 రొట్టెలు తిన్నాను, బహుశా అవి బాగా కాలి ఉండవు అన్నాడు కేశవయ్య. బుద్ధిశర్మ ఒక చిన్న సీసాలో మందు పోసి కేశవయ్యకు ఇచ్చి, దీంట్లో ఉన్నదాన్ని 3 పూటలు 2 చుక్కల చొప్పున కళ్ళలో వేసుకోండి అన్నాడు. ఇది విని కేశవయ్య విసుగ్గా, ఇదేమి వైద్యం, నేను కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే కంటికి మందిస్తారేమిటి అని అడిగాడు. ఇందుకు బుద్ధిశర్మ చిన్నగా నవ్వి, మీ కంటి చూపులో ఏదో లోపం ఉండబట్టే కదా కాలని రొట్టెలు తిన్నారు, కడుపు నొప్పి రోజుల తరబడి ఉండదు, ముందు చికిత్స జరగవలసినది మీ కళ్లకు అన్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.